నమస్తే. ఈరోజు స్టోరీ వచ్చేసి హనుమంతుడిది. ఏంటిది అంటే, ఒకసారి సీతమ్మ తన గదిలో నుదిటిన సింధూరం పెట్టుకోవడం హనుమంతుడు చూస్తాడు. అప్పుడు హనుమంతుడు సీతమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ ఏం చేస్తున్నావు, ఎందుకు అక్కడ నుదిటిన సింధూరం పెట్టుకుంటున్నావు అని అడిగితే, అప్పుడు సీతమ్మ చెప్తుంది, ఇట్లా నుదిటిన సింధూరం పెట్టుకుంటే రాముడికి చాలా ఇష్టం, అందుకని పెట్టుకుంటున్నాను అంటే, అప్పుడు హనుమంతుడు అనుకుంటాడు, చిటికెడంత సింధూరం ఇక్కడ పెట్టుకుంటేనే రాముడికి ఇష్టపడితే నేను బాడీ అంతా పూసుకుంటే ఇంకెంత ఇష్టపడతాడో అని హనుమంతుడు తన శరీరం అంతా సింధూరంను పూసుకొని సభలోకి జంప్ చేస్తాడనమాట. అప్పుడు అక్కడున్న వాళ్ళందరూ చూసి హనుమాన్ని గుర్తుపట్టలేరు, కానీ రాముడు గుర్తుపడతాడు. గుర్తుపట్టి, హనుమాన్ ఇక్కడికి రా, ఏంటి ఈ పని, బాడీ అంతా ఎందుకు ఇలా సింధూరం పూసుకున్నావు అని అడిగితే అప్పుడు జరిగిందంతా చెప్తాడు. ఇలా సీతమ్మ నుదుటిన సింధూరం పెట్టుకుంటే నీకు ఇష్టమంట కదా, ఆ కొంచానికి నువ్వు అంత ఇష్టపడితే నేను ఇలా బాడీ అంతా పూసుకుంటే నువ్వు ఇంకా నా గురించి ఎంత ఇష్టపడతావు అని ఇలా చేశాను అని హనుమాన్ చెప్తాడు. అప్పుడు రాముడు తన అమాయకత్వాన్ని, తన నిజమైన ప్రేమని, భక్తిని చూసి హనుమంతుని కౌగలించుకుంటాడు అనమాట. భగవంతుడు అనేవాడు స్వచ్ఛమైన ప్రేమ, మనము చూపించే భక్తిని చూసి మనల్ని ఇష్టపడతాడు భగవంతుడు. హరే కృష్ణ.